ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల పారిస్లో జరిగిన కృత్రిమ మేధ ఏఐ సదస్సులో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఏఐ రంగంలో పారదర్శకతను, నమ్మకాన్ని పెంపొందించేందుకు ఓపెన్ సోర్స్ వ్యవస్థలను అభివృద్ధి చేయవలసిన అవసరాన్ని ఆయన ప్రస్తావించారు. అంతేకాక, నాణ్యమైన డేటా సెట్లను రూపొందించడం, సైబర్ భద్రత, తప్పుడు సమాచారం, డీప్ ఫేక్ల వంటి సమస్యలను పరిష్కరించడం వంటి అంశాలపై ప్రపంచ దేశాలు కలిసికట్టుగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. అదనంగా, కృత్రిమ మేధ వల్ల ఉద్యోగాలు కోల్పోతామనే భయాలను వీడనాడాలని, సాంకేతికత వల్ల పని స్వభావం మారి కొత్త రకాల ఉద్యోగాలు సృష్టించబడతాయని మోడీ పేర్కొన్నారు. ఈ మార్పులకు అనుగుణంగా ప్రజల్లో నైపుణ్యాలను అభివృద్ధి చేయడం, మెరుగుపరచడం అవసరమని ఆయన సూచించారు. మోడీ ప్రసంగంలో కృత్రిమ మేధ శక్తిని పర్యావరణ హితమైన శక్తితో వినియోగించడం, సుస్థిరమైన కృత్రిమ మేధ నమూనాలను అభివృద్ధి చేయడం వంటి అంశాలపై కూడా దృష్టి సారించారు. భారతదేశం డిజిటల్ మౌలిక సదుపాయాలను విజయవంతంగా నిర్మించిందని, కృత్రిమ మేధ అనువర్తనాలను ప్రజాశ్రేయస్సు కోసం రూపొందిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ ప్రసంగం ద్వారా కృత్రిమ మేధ రంగంలో సమిష్టి అంతర్జాతీయ కృషి, పారదర్శకత, నమ్మకాన్ని పెంపొందించడానికి ఓపెన్ సోర్స్ వ్యవస్థలను అభివృద్ధి చేయడం వంటి అంశాలపై ప్రధానమంత్రి మోడీ తన దృష్టికోణాన్ని వ్యక్తం చేశారు.